సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయ, సాంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదా, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయ, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయ. హర హర హే శివ శివ హే హర హర శివ శివ హే. గంగా జలము తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే, గంగా జలము తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే, గంగ జలముల చీప కప్పల ఎంగిలంటున్నావు శంభో. హర హే శివ శివ ఆహా హర హర హ శివ శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయ, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయ. హర హర హే శివ శివ హే హర హర హే శివ శివ హే. ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే, ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే, ఆవు పాల లేగ దూడల ఎంగిలంటున్నావు శంభో. హే శివ శివ ఓహో హర హర శివ శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయ, సాంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయ. హర హర హే శివ శివ హ హర హర హే శివ శివ హా. తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టుగా పూజింతునంటే, తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టుగా పూజించునంటే, కొమ్మ కొమ్మన కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శంభో. మురా హే శివ శివ హై హర హర హై శివ శివ హై. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయ, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదా. హర హర శివయ శివ శివ శివయ. నారికేలము తెచ్చి నీకు నైవేద్యం చేద్దామంటే, నారికేలం తెచ్చి నీకు నైవేద్యం చేద్దామంటే, అప్పుడు బహు కష్టము అంటివి శంభో స్వామి. హర హర హే శివ శివ హా హర హర శివ శివ హై హర హర ఓ శివ శివ శివయ్య హర హర ఓ శివ శివ హై హర హర హై శివ శివ హై.